ఈరోజు చిన్న పాపకి లాంగ్ ఫ్రాక్ బాడీ పార్ట్ ఎలా కట్ చేయాలో చూద్దాం. ఎక్స్ట్రా ఉంది కదా, ఈ ఎక్స్ట్రాని కట్ చేసుకోవాలి. ఎగుడు దిగుడు లేకుండా నీట్గా కట్ చేసుకోవాలి. పాప body part eight point five ఉంది బాడీ లెంత్. నడుము లూజ్ వచ్చేసి ఇరవై రెండు ఇంచులు వచ్చింది. ఇరవై రెండు ఇంచుల నాలుగో భాగం ఫైవ్ పాయింట్ ఫైవ్, ఖర్చు ఒక రెండు ఇంచులు. తర్వాత షోల్డరు ఒక ఐదు ఇంచులు పెడుతున్నా, బోట్ నెక్ కాబట్టి. సంక డౌను నాలుగు ఇంచులు పెడుతున్నా. ఆర్మల్ రౌండ్ ఇలా రౌండ్ గీసుకోవాలి. చెస్ట్ మెజర్మెంట్ ఆరు ఇంచులు వచ్చింది. ఇక్కడ నుంచి ఇక్కడికి లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత ఖర్చు కుట్లకు ఇక్కడ నుంచి ఇంత లైన్ డ్రా చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ నెక్ వచ్చేసి రెండున్నర ఇంచుల కాడ మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ నుంచి కూడా రెండున్నర ఇంచులు. దీన్ని డబ్బా షేప్లో కొట్టుకోవాలి, లైన్ డ్రా చేసుకోవాలి. కింద డ్రాప్ వచ్చేసి ఒక ముప్పై ఇంచు వదిలిపెట్టుకొని రెండు ఇంచులకు డ్రా తీసుకోవాలి, లైన్ గీసుకోవాలి. ఒకటిన్నర ఇంచులు పెడుతున్నా. కొంచెం చిన్నగా పెడుతున్నా అండి. యాజ్ it is cut చేసుకోవాలి.
సేమ్ బ్యాక్ పార్ట్ తీసుకొని ఫ్రంట్ పార్ట్ కోసం యాజ్ it is cloth మీద పరుచుకోవాలి. పరుచుకొని ఒక్క ఈ హోల్ తప్పి మొత్తం మార్కింగ్ చేసుకోవాలి. సేమ్ యాజ్ it is ఆ హోల్ తప్పితే మొత్తం మార్కింగ్ చేసుకోవాలి. ఇలా పై బాడీ పార్ట్ కట్ చేసుకున్నాం కదండి లైనింగ్. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ కిందిది ఫ్రాక్ కదా, లాంగ్ ఫ్రాక్ కదా, కుర్చీ ఫ్రాక్ ఇది. అందుకు శారీని ఇలా నాలుగు భాగాలు ఫోల్డ్ చేసుకొని, చిన్న పాప కదా, పాప సైజ్ ఎంత చూసుకొని దాన్ని బట్టి కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందాక లైనింగ్ కట్ చేసుకున్నాక బాడీ పార్ట్ ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పరుచుకొని ఫ్రంట్ బ్యాక్ కట్ చేసుకోవాలి.